హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్, అందరింట్లో ఉండే రొటీనే అనమాట. ప్రతి ఆడవాళ్ళకి ఉండే పనులే ఇవి. ఆ పనులు నేను ఎలా చేసుకున్నాను, ఎలా మేనేజ్ చేసుకుంటాను ఆఫీస్కి వెళ్ళే రోజు అని చెప్పనని ఇందులో చూపిస్తాను. సో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ రోజు మండే, అంటే ముందు రోజు సండే అనమాట, హాలిడే కాబట్టి ఇంకా మండే కొంచెం పని కూడా ఎక్కువే ఉంటుంది. మాకు సండే రోజు మార్కెట్ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకొని, కొన్నేమో లేనివి సంతలో దొరకనివి ఆర్డర్ పెట్టుకున్నాను. కందిపప్పు, పెసరపప్పు అవి అయిపోయి ఉన్నాయి. సో ఇంకా ఆన్లైన్లో మిల్క్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టుకుంటే మార్నింగ్కి 6కి అలాగా డెలివరీ ఇచ్చేస్తారనమాట. కొంచెం రీజనబుల్గానే ఉంటాయి ఆ యాప్లో ఇవి గ్రాసరీస్. సో ఇంక అందుకని దాంట్లో పెట్టేసుకున్నాను. కానీ మినిమం ఆర్డర్స్ 400 పెట్టుకోవాలి. డెలివరీ ఛార్జెస్ పడవన్నమాట. సో అంతకన్నా తక్కువ పెట్టుకుంటే 15 రూపీస్ ఏమో డెలివరీ ఛార్జెస్ పడతాయి. ఇందులో ప్రైజెస్ ఆల్మోస్ట్ ఈక్వల్ టు డీమార్ట్ ప్రైస్కి ఉంటాయి అన్నమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంటాయి. సో కొన్ని కొన్ని అంటే ఎప్పుడైనా మనకి ఇంకా ఎమర్జెన్సీ రేపటికి కావాలి అని ఉంటాయి కదా, అప్పుడు ఇలా పెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు చాలానే వచ్చేసాయి అనమాట. జెప్టో, బ్లింకిట్, స్విగ్గీలో ఇన్స్టామార్ట్ వాటిల్లో కూడా ఇస్తున్నారు. కానీ ఇందులో కొంచెం రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. జెప్టోలో కంటే కూడా రేటు కొంచెం తక్కువ ఉంటుంది. సో అందుకనే ఇంకా నేను దీంట్లోనే పెట్టేసుకుంటాను. ఇంకా పప్పు అయిపోయి, కందిపప్పు అయిపోయింది కదా, సో తెప్పించేసి ఇంకా ఆ రోజు పాలకూర పప్పు చేశాను. పాలకూర పప్పులో పాలాకేస్తే కన్నా టమాటాలు వేయం కదా, సో కిడ్నీలో స్టోన్స్ వస్తాయి టమాటా పాలకూర కలిపి తింటే అని చెప్పి అంటారు కదా అని ఇంకొంచెం చింతపండే కొంచెం ఎక్కువ వేసి చేశానన్నమాట. ఇలాగ అన్నీ అంటే పచ్చిమిర్చి, చింతపండు, మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో అన్నీ వేసేసి, ఆకు కూడా వేసేసి, పసుపు కొంచెం వేసి ఇంకా వాటర్ వేసి పెట్టేయడమే అనమాట విజిల్. ఇలా కొంచెం పసుపు అవి వేసిన తర్వాత కొంచెం పైన ఆయిల్ అలా వేసామంటే పొంగదనమాట. కానీ కొన్ని కొన్ని ఆయిల్ వేసినా కూడా పొంగుతుంది. అది మేబీ పప్పు వల్లనో, అంటే కందిపప్పు మంచిగా ఉండకనో ఏమో తెలీదు. ఇలా ఈరోజు చిన్న కుక్కర్ అయినా కూడా ఏం పొంగలేదన్నమాట. మామూలుగా అయితే పొంగేది, ఆ రోజు ఏం పొంగలేదంతా. సో అది ఇంకా విజిల్ పెట్టేసేద్దాము అని చెప్పానని కుక్కర్ పెట్టేశాను. అది అయ్యే లోపల ఇంకా స్నాక్స్ కోసం రెడీ చేద్దాము అని చెప్పని కట్ చేస్తూ ఉన్నాను. 2 తెచ్చాను అనమాట దానిమ్మలు, కానీ ఒకటే చేశాను. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉన్నాయన్నమాట. నేను లేవులే అనుకొని నాకు ఒకటి వీడికి ఒకటి అని చెప్పని మా వాడికి ఒకటి అని చెప్పని 2 కట్ చేద్దామని చెప్పి తెచ్చాను. తర్వాత చూస్తే డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కొంచెం పాడైపోతేటట్లు ఉన్నాయన్నమాట. అంతకుముందు 2 రోజులు 3 రోజుల ముందు తెచ్చినట్టున్నాను. మళ్ళీ మా ఆయన వాళ్ళ కజిన్ వాళ్ళు కూడా పంపించారనమాట. వాళ్ళకి తోట ఉంది, సో వాళ్ళు కూడా పంపించారు.
అవి ఇంకా ఎక్కువ ఉన్నాయిలే అని చెప్పానని ఇవేమో బాగానే ఉన్నాయి. ఇంకొక 3-4 డేస్ అయినా పాడయ్యేలాగా ఏం కనిపించలేదు. సర్లే ఇంకా అవి తినేద్దాము అని మా వాడికి ఒక్కడికి దానిమ్మ కట్ చేసి నేనేమో డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకొని వెళ్ళాను అనమాట. ఇలా సీజనల్ ఫ్రూట్స్ తింటే కూడా మనకి కొంచెం హెల్త్ అంటే బాగుంటుంది కదా లేడీస్కి. ఈ మధ్య చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నానన్నమాట. సో మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా, ఎంత ఇదిగా ఉన్నా కూడా ఏదో ఒకటి వస్తూ ఉన్నాయి. అట్లీస్ట్ కనీసం డైలీ ఇలా ఒక ఫ్రూట్ కానీ ఏదో ఒకటి సీజనల్ ఫ్రూట్, మన ఆరోగ్యం మనం చూసుకోవాలి అని చెప్పని కొంచెం ఇప్పుడిప్పుడే కొన్ని చూడడం వల్ల అర్థమవుతూ ఉందన్నమాట. అంటే ముందు కూడా మరీ ఏం ఎక్కువ జంక్ ఫుడ్లు తినడం అలా ఏం ఉండేది కాదు. కానీ ఎట్లున్నా కూడా మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది లేకుంటే కనుక మనకు బాడీ మన కంట్రోల్ ఉండదు అంటారు కదా, అలా అయిపోతుందన్నమాట. ఎప్పుడు ఇంకా ఆఫీస్ వర్కులని కూర్చొని కూర్చొని చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది కూడా లేడీస్కి అయితే ఇంకా అసలు చెప్పనవసరమే లేదు. సో ఇలాగా కొంచెం మనం జాగ్రత్తగా ఉండి కొంచెం కేర్ తీసుకుంటే మనకే మంచిది కదా అని చెప్పానని అనిపిస్తుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా మళ్ళీ ఏదో ఒకటి వస్తూనే ఉంటున్నాయి అన్నమాట ఈ మధ్య. మెయిన్ ఈ స్ట్రెస్, ఆఫీస్ వర్కులు, కూర్చొని కూర్చొని అసలు ఇంకా సాఫ్ట్వేర్ జాబులు చేసే వాళ్ళకైతే, లేడీస్కి అయితే మరీ ఘోరంగా వస్తున్నాయన్నమాట ప్రాబ్లమ్స్. మా ఆఫీస్లో కొలీగ్స్ చెప్పే ప్రాబ్లమ్స్ అంటే పీసీఓడి అని అదని చిన్న ఏజ్లోనే 25, 22 ఫ్రెషర్స్ వచ్చి ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇలాగా గైనిక్ ప్రాబ్లమ్స్ రావడము అలా చాలా వచ్చేస్తున్నాయి. వీటికి ఏంటి రీజన్ అనేది కూడా ఎవ్వరికి ఏం తెలియదు. నాకు తెలిసి మనం తీసుకునే ఫుడ్డే. ఇప్పుడు పొల్యూషన్ లేకుండా ఎక్కడ ఉంటుంది, అది కూడా కెమికల్స్ యూజ్ చేయకుండా ఒక్క ఫ్రూట్ పండదు, ఒక్క వెజిటేబుల్ కూడా పండదు అనమాట. సో ఇలాంటివన్నీ తీసుకొని తీసుకొని ముందు మన అమ్మమ్మల తాతల కాలంలో ఏమో ఇంత మందులు అవి వాడేవాళ్ళు కాదు కదా, ఓన్లీ ఎనుములు వీటి ఎరువు అవి వేసి పండించేవాళ్ళు. ఇంత కెమికల్స్ ఇంత ఇది ఉండేది కాదు. ఇప్పుడు మాట్లాడితే ఏదో ఒకటి మందులు ఎక్కించాలి, సతవలు ఎక్కించాలి అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఏమన్నా కూరగాయలు కానీ అలాంటివి పెడితే కనుక ఇంకా అలాంటివన్నీ తీసుకొని తీసుకొని ఆ కూరగాయలన్నీ మనం తీసుకుంటుంటే ఇంక అన్నీ మనకే వచ్చేస్తున్నాయేమో అనిపిస్తుంది. సో ఒక అట్లీస్ట్ కొంచెమన్నా మనం జాగ్రత్తలో మనం ఉంటే మంచిదే. ఇట్లాగా ఏమన్నా కొంచెం హెల్తీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఎంత తీసుకున్నా వచ్చేటివి వస్తాయిలేండి, అది వేరే విషయము. ఇంకా ఆ రోజు పాలకూర పప్పు చేశాను కదా, ఇలాగ ఇంకా అన్నీ వేసి ఉడికిన తర్వాత ఇలా రుద్దేసేసి తిరవాత పెట్టేశాను. ఈ తిరవాతలో మేము ఖచ్చితంగా ఎర్రగడ్డ తెల్లగడ్డ రెండు వేసామన్నమాట. కొంచెం కారం తక్కువ ఉంటే దాంట్లోనే కొంచెం కారం కూడా వేసేసి తిరవాత పెట్టేసి దాన్ని పప్పులో వేసి కలిపేయడమే. ఇంకా టిఫిన్ కోసమని ఇంకా పప్పు ఉంటే చపాతీ బాగుంటుంది కదా అని చెప్పని ముందు రోజు చపాతీ పిండి కలిపి పెట్టున్నాను.
నైట్కి చపాతీ చేస్తున్నాను ముందు రోజు నైట్. ఇంకా అదే పిండి ఉంటే దాన్ని ఇంకా పొద్దున్నే కూడా టిఫిన్కి యూజ్ చేసేసుకున్నాను అనమాట. ఆ పప్పులకి ఇంకా అది కాక చపాతీ బాగుంటుంది కదా అని చెప్పని మా వాడు కూడా చపాతీ కావాలా అని చెప్తే వాడు టిఫిన్కి అదే తిన్నాడు, అలానే బాక్స్ కూడా నాకు అదే కావాలి అని చెప్పని మధ్యాహ్నం లంచ్కి కూడా చపాతీ పప్పే తీసుకెళ్ళాడు. ఇంకా వాడి కోసమని ఇంకా అన్నీ రుద్దేసేసి ఫస్ట్ ప్లేట్లో పెట్టించేసాను తినడానికి అని చెప్పని, తినేయమని చెప్పని ఇచ్చాను. ఇంకా ఆ తర్వాత చేసేసి బాక్స్కి పెడదాము అని చెప్పని ఇంకొకటి కాలుస్తా అలానే బాక్స్కి కూడా పెట్టుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. ఎంత పని చేస్తా ఉన్నా కూడా అక్కడికి ఎంత ఫాస్ట్గా చేద్దాం అనుకున్నా కూడా టైం అయిపోతుంది అనమాట. స్కూల్కి ఒక్కడికి చేయడానికి ఇలా ఉంటే ఇంక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఎలా చేస్తారో ఏమో మరి తెలియదు. అంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేస్తే అన్నీ అవుతాయి, కానీ మనం లేవం కదా. అంటే నాకు ఒక్కొక్క రోజు నైట్ లేట్ అయిపోతుంది ఆఫీస్ వర్క్ వల్ల. సో అందుకని మార్నింగ్ లేవబుద్ధి కాదు, దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. లేట్ అంటే మరి ఏం స్కూల్కి ఏం లేట్గా వెళ్ళడు, అందరూ 8కి రెడీ అయితే మా వాడు 8:15 8:20 వాడే రెడీ అయిపోతాడు. నాదే అవ్వడం లేట్ అవుతుంది అనమాట, బాక్స్ కట్టడం ఇలాగా. ఇంకా అమ్మాయిలు ఉంటే వాళ్ళకి జడలు వేయడము అది వేయడము వాళ్ళన్నీ చూడడానికి చాలా కష్టం అనిపిస్తుంది కదా. అందుకే దేవుడు ఎవరికి ఎవరిని ఇవ్వాలో వాళ్ళనే ఇస్తాడనమాట. అమ్మాయిలు ఇవ్వాల్సిన వాళ్ళకి అమ్మాయిలని, అబ్బాయిలు ఇవ్వాల్సిన వాళ్ళకి అబ్బాయిలని. ఇదిగోండి పొద్దున్నే మా వాడు చదువుకొని ఇంకా అవి ఎక్కడక్కడ అంతే పెట్టి తింటా ఉన్నాడు. ఇంకా నేను అవన్నీ సర్దేసి డైరీ చెక్ చేసి మొత్తం సైన్ చేసి తర్వాత పంపించేశాను. వాడిని పంపించిన తర్వాత మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ అనమాట అది. వీడు స్కూల్కి వెళ్ళక ముందు వరకు ఒక ఎపిసోడ్ అయితే, వెళ్ళిన తర్వాత కూడా ఇంకో ఎపిసోడ్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది ఏంటని చెప్పని వీడియో చూస్తూ ఉండండి. సో తప్పకుండా మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా బయట షూ వేసుకుంటా ఉన్నాడు. వాడు వెళ్ళిన తర్వాత కిందకి వెళ్ళాక మళ్ళీ వెనక నుంచి ఇక్కడికి వచ్చి బాయ్ చెప్పాలన్నమాట. ఇంకా అక్కడికి వచ్చి వాడు వెళ్తూ ఉంటే జస్ట్ ఒక క్లిప్ తీసుకొని బాయ్ చెప్పాను, ఇంకా వెళ్ళిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్ అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట సేమ్ క్లాసు ఈ అపార్ట్మెంట్ నుంచి. సో వాళ్ళంతా కలిసే వెళ్తారు. ఇదిగోండి ఇంకా వెళ్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాలు కూడా పెట్టున్నాను నైట్. సో ఇంకా పాలు ఇవి సిడ్స్ ఫామ్ అని చెప్పని బ్రాండ్ అనమాట, చాలా బాగుంటున్నాయి. అంటే బాగా థిక్గా మీగడ కడుతుంది, పెరుగు కూడా బాగా గడ్డగా అవుతూ ఉందన్నమాట. మరి ఏం పాలో ఏమో తెలీదు, డైరెక్ట్ ఎనుము పాలు తీసుకొని ఏం వాటర్ కలపకుండా తోడు పెడితే ఎలా అవుతుందో అలా వస్తుందన్నమాట పెరుగు, చాలా బాగుంటుంది. ఇదిగోండి వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ఎపిసోడ్లా ఉంటుంది అన్నాను కదా, ఇలాగే అనమాట. ఆ గిన్నెలన్నీ ఎక్కువ అయిపోయినాయి, ఇంకా అమ్మాయికి కడగడానికి కూడా అక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పనని బయట పెట్టేశాను అనమాట, బాల్కనీలో వేసాను అన్నీ. ఆ గిన్నెలన్నీ వేస్తూ ఉంటే అటుపక్క పాలు పెట్టున్నాను కదా ఇందాక, మొత్తం పొంగిపోయాయి అనమాట. అంటే ఒక్కోసారి అంటారు కదా మనకు తెలియకుండా పాలు పొంగితే మంచిదే అని చెప్పానని. ఆ పొంగడం ఏమో కానీ మన క్లీనింగ్ మాత్రం పెద్ద డబల్ టాస్క్ అయిపోతుంది అనమాట. అది ఇంకా పాలు పడ్డాయి అంటే అది ఒకలాగా స్మెల్ వచ్చేయడము అంతా మరీ ఘోరంగా ఉంటుంది. సో అదంతా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ తీసి బయటేసి చెత్త అంతా ఎత్తి ఇవన్నీ ఎంత చేస్తూ ఉన్నా కూడా ఇంకా వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది అనమాట పని. ఒక్కోసారి అందరూ ఎలా మేనేజ్ చేస్తున్నారు ఏంటి అని అనిపిస్తుంది. కానీ అందరూ ఏంటంటే మిగతా వాటికి కూడా ఎక్కువ హెల్పర్స్నే, ఈ మధ్య ఎక్కువ హెల్పర్స్నే యూజ్ చేసుకుంటున్నారు. అంటే వెజిటేబుల్స్ కట్ చేయడానికి, ఇలా బట్టలు ఆరబెట్టడానికి, ఇలాంటి వాటికన్నిటికీ. నేనైతే అలా ఏం లేదు, ఓన్లీ గిన్నెలు కడిగేసి చిమ్మేసి తడి బట్ట పెట్టేసి వెళ్ళిపోతుంది అంతే అనమాట. ఈ గ్యాస్ దగ్గర ఇదంతా మళ్ళీ నేనే కడుక్కోవాలి, నేనేం పెట్టుకోలేదు. అంటే డబ్బులు ఇస్తే అవి కూడా చేస్తారు, నేనే ఇంకెందుకులే అది కూడా చేసుకోలేమా అని అన్నట్టు నేనేం పెట్టుకోలేదన్నమాట, నేనే చేసుకుంటాను అన్నీ. సో ఇంకా అవన్నీ ఒక్కొక్కటి క్లియర్ చేసేసి గ్యాస్ బండ దగ్గర టీ పెట్టుకుందాము అని చెప్పి ఇందాక పాలు కాగి అన్నీ మొత్తం పొంగాయి కదా, అవి తీసేసి తర్వాత ఇంక ఒకేసారి స్టవ్ క్లీన్ చేసేటప్పుడు క్లీన్ చేద్దాంలే అని అంతే పెట్టేశాను అనమాట. అవి పెట్టేసి ఇంక టీకి రెడీ చేసుకుందామని అక్కడ పెట్టి అది ఉడుకుతూ ఉంటుందిలే అని చెప్పానని ఇంకా ఈ బెడ్రూమ్లోకి వచ్చాను. బెడ్రూమ్లో నిన్న ఐరన్కి ఇచ్చున్నాను అనమాట బట్టలు సండే రోజు. ఇంకా అవన్నీ 2 మూటలు ఉన్నాయి. మా ఆయనకి ఏదో కావాలని చెప్పని 2 ఓపెన్ చేసి అక్కడ పెట్టేసి వెళ్ళాడు అనమాట. ఇంకా అవన్నీ తీసి సర్దాలి. అలానే ఇంకా బెడ్రూమ్ అంతా పడుకున్నవి అవన్నీ ఏం మడతలు పెట్టలేదన్నమాట. పొద్దున్నే లేవగానే ఫస్ట్ వీడిని స్కూల్కి పంపించేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చేసాను బెడ్రూమ్లో నుంచి. యాక్చువల్గా అయితే లేసేసి అవన్నీ దులుపుకొని నీట్గా సర్దుకొని వస్తేనే మంచిది. కానీ ఇంక అవన్నీ తీసి పెట్టాలంటే మనకు టైం పడుతుంది కదా, వీడికి ఇంకా టైం అయిపోతుంది, బాక్స్ చేయాలి కదా అని చెప్పానని నేను వచ్చేస్తాను అనమాట. ఇంక వాడు వెళ్ళిన తర్వాత అన్నీ దులుపుకొని తర్వాత సర్దుకుంటాను. ఇదిగోండి ఇవన్నీ ఎక్కడక్కడ సర్దేసేస్తే తర్వాత ఇంకా పనమ్మ వచ్చి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పని అన్నీ ఎక్కడక్కడ తీసేస్తాను అనమాట. ఇంకా అక్కడ కింద బట్టలు చూడండి, అవన్నీ వదిలినటివి బాత్రూంలో ఉంటే ఇంకా అక్కడ వేసాను అనమాట, తీసుకెళ్ళి మిషన్కి వేద్దాము అని చెప్పని. ఇంకా ఈ పరుపు మీద అన్ని బెడ్షీట్లు తీసేయడము, అవన్నీ మడతలు పెట్టి లోపల పెట్టేసేసి వచ్చాను. ఇంకా అంతలోపు తను కూడా వచ్చిందనమాట. తను వచ్చాక కడుగుతూ ఉంది బాల్కనీలో. ఇంకా నేనేమో టీ తాగేసి తనకు ఇచ్చి తను టీ తాగేసి క్లీన్ చేస్తూ ఉంది. నేను ఇంకా టీ తాగేసి మిగతా పనులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పానని చూసుకుంటా ఉన్నాను. ఇంకా బాక్సులు కట్టుకోవాలి కదా నాకు కూడా అని చెప్పని ఆ రోజు కొర్రన్నం ఏమో చేశాను, కొర్రన్నము పప్పు తీసుకెళ్ళాను. ఇంకా అలానే పెరుగు కూడా తీసుకెళ్ళాను అనమాట. అంటే దాంట్లోకి పెరుగు వేసుకొని తింటే బాగుంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది కొర్రన్నంలోకి పెరుగు. సో కొంచెం పప్పు వేసుకొని తిన్నాను, కొంచెం పెరుగు వేసుకొని తిందాంలే అని చెప్పానని ఇంకా పెరుగు కూడా కట్టుకొని వెళ్ళాను. ఇవి కొంచెం గట్టిగా అంటే చల్లగా అయిపోతుంది కదా, ఎట్లయినా కూడా ఈ మిల్లెట్స్ది కొంచెం గట్టిగా అయిపోతుంది మధ్యాహ్నం తినడానికి. రెండు పెరుగు ఇది మిక్స్ చేసుకొని వెళ్తేమో మెత్తగానే ఉంటుంది, కానీ నేను అలా మిక్స్ చేసుకొని తీసుకెళ్ళలేదు, సపరేట్ సపరేట్గానే తీసుకెళ్ళాను. కొంచెం గట్టిగా అవుతుంది, కానీ ఇంకా పప్పు వేసి కలిపేటప్పుడు బాగానే అయిపోతుంది అనమాట. ఇంక ఇదిగోండి అదే ఇందాక చూపించాను కదా సిద్ ఫార్మ్స్ నుంచి ఆర్డర్ చేశానని, అదే అనమాట పెరుగు. చాలా గట్టిగా అవుతుంది, బాగా కమ్మగా కూడా ఉంటుందన్నమాట. అదే ఇంకా అన్నీ పెట్టేసుకొని బాక్స్ సర్దేసుకుంటున్నాను. ఇంకా అన్నీ సర్దాక పాలు పొద్దున కాచాను కదా, ఇంకా కొన్ని మిగిలాయి అనమాట టీకి అయ్యి, అవి తోడు పెట్టేసిపోతే ఈవినింగ్ వచ్చేటప్పటికి తోడుకునేస్తుంది. ఇంకా ఆ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నేకి వాడుకుంటాను. ఫ్రిడ్జ్లో పెడితే మీగడ కూడా బాగా గట్టిగా కడుతుంది కదా తిక్కుగా అని చెప్పని, అంటే పెరుగు పేరుకున్నాక అది తీయకుండా మీగడ తీయకుండా అలానే పెట్టామంటే బాగుంటుంది అనమాట, మీగడ బాగా కట్టిద్ది. ఇంకా అది కూడా తోడు పెట్టేసేసి ఈ కొర్రన్నం మిగిలింది కదా కొంచెం, దాంట్లో మజ్జిగ కలిపేసి వెళ్ళాను. నైట్కి వచ్చాక మా ఆయన తినేసాడు అనమాట అది. ఇంక ఇదేమో మా అక్క ఇచ్చింది, కరివేపాకు రైస్ చేసింది, సో అక్క ఇచ్చింది. ఇంకా పప్పు కూడా ఉందన్నమాట, పప్పు అది అన్నీ ఇంకా నైట్కి కూడా చేసే పని లేకుండా సరిపోతాయి. ఇంక ఇదేమో ఇవి మొలకలు కడదాము అని చెప్పని నానబెట్టేసాను. ఇవన్నీ బయట పెట్టింది కదా తను, దాన్ని లోపల తెచ్చి పెట్టేసాను. ఎందుకంటే నైట్ వరకు ఉన్నిందంటే మొత్తం డస్ట్ పట్టేస్తుంది, అందుకని లోపల పెట్టేసిపోతే అవి ఆరిపోతాయి అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఎత్తి పెట్టుకుంటాను. ఈవినింగ్ వచ్చాక గిన్నెలన్నీ ఎత్తి పెట్టాలి, మిషన్కి వేసేసిపోతాను కదా బట్టలు పొద్దున్నే పోయేటప్పుడు వేసి వెళ్ళిపోతే ఈవినింగ్ వచ్చేటప్పటికి అయిపోతాయి. మళ్ళీ అవన్నీ ఆరబెట్టుకోవాలి, గిన్నెలు ఎత్తి పెట్టుకోవాలి, నైట్కి వచ్చాక వీళ్ళకి ఫుడ్ పెట్టాలి. ఇది అయ్యేటప్పటికి మళ్ళీ నైట్ రొటీన్ లాగా ఇంకొక వ్లాగ్ చేయొచ్చు అనమాట. సో అది ఇంకా బ్యాగ్ తీసుకొని లంచ్ బ్యాగ్ ఇక్కడ పెట్టుకుంటున్నాను. అన్నీ పెట్టేసుకొని ఒకసారి మొత్తం అన్నీ మళ్ళీ చెక్ చేసుకుంటాను, అన్ని డోర్లు వేసానా వేయలేదా, ఏమన్నా మర్చిపోయానా అని ఇంకా అన్నీ చూసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవడమే అనమాట. సో ఈ వీడియో అయితే ఇంతే. సో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ వస్తాను. Thank you so much. Bye.